హలో, నేను మీ శేషరావు. ఉక్రెయిన్ మీద కేవలం పదిహేను రోజుల్లోనే విజయం సాధిస్తాం, యుద్ధాన్ని క్లోజ్ చేస్తామని భావించినటువంటి పుతిన్కి ఇప్పుడు ఉక్రెయిన్ షాక్ ఇచ్చేసింది. ఒక్కసారిగా డ్రోన్లతోటి విరుచుకుపడింది. రష్యాలో ఉన్నటువంటి ఎయిర్ బేస్ని కొట్టేసింది. దీంతో రష్యా దాదాపుగా నలభై యుద్ధ విమానాలను కోల్పోయింది. ప్రతీకారంగా ఉక్రెయిన్ మీద భీకర దాడులు చేస్తుంది. ఈ పరిణామాలన్నీ థర్డ్ వరల్డ్ వార్కి దారితీస్తాయా అనేటువంటి ఒక చర్చ జరుగుతోంది. వాస్తవంగా ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాన్ని ఆపాలని ట్రంప్ ప్రయత్నం చేస్తున్నారు. కానీ వ్యూహాత్మకంగా ట్రంపే రష్యాని దెబ్బతీశారు అనేటువంటిది కూడా వినిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అగ్గి మీద గుగ్గిలబోతున్నారు పుతిన్, రష్యా అధ్యక్షుడు. ఇప్పుడు చర్చలకి లేదంటే సీజ్ ఫైర్కి ఏమాత్రం అవకాశం లేదు. చర్చల మీద కూడా కఠిన ఆంక్షలు పెట్టాడు పుతిన్. దీంతో ట్రంప్ ప్రయత్నాలు ఏమాత్రం ఫలించట్లేదు. ట్రంప్ ఒకవైపు పుతిన్ తోటి స్నేహంగా ఉంటూనే ఉక్రెయిన్ ద్వారా తన కసిని తీర్చుకున్నాడు అనేది ఒకటి వినిపిస్తుంది. ఉక్రెయిన్ దాడుల వెనుక, అకస్మాత్తుగా చేసిన దాడుల వెనుక అమెరికా వ్యూహం ఉందనేది ఒకటి వినిపిస్తుంది. మనకి పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరిగేటప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు తన స్నేహితుడు అని చెప్పి చెప్తూనే, భారత్ తన స్నేహ స్నేహంతో కూడినటువంటి దేశం అని చెప్తూనే పాకిస్తాన్కి అమెరికా సహాయం చేసింది, సీజ్ ఫైర్ని ప్రకటించేసింది. కాబట్టి అమెరికా దొంగ దెబ్బ తీస్తుంది, రష్యాని దొంగ దెబ్బ తీసింది, భారతదేశాన్ని కూడా దొంగ దెబ్బ తీసింది అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు కలుగుతుంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని పక్కన పెట్టేసి పుతిన్ ఉక్రెయిన్ని ఇప్పుడు మరింత డ్యామేజ్ చేస్తారా, అది థర్డ్ వరల్డ్ వార్కి దారి తీస్తుందా అంటే తాజాగా వస్తున్నటువంటి కథనాన్ని మనం చదివి వినిపిస్తాను. ఆ థర్డ్ వరల్డ్ వార్కి దారి తీస్తుందా లేదా అనేది మీకే అర్థమవుతుంది. తాజా న్యూస్ని కనుక మనం చూస్తే, రష్యా యుక్రెయిన్ యుద్ధంలో సంచలన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆదివారం ఉక్రెయిన్ రష్యా పైన నూట పదిహేడు డ్రోన్లతో విరుచుకుపడి నలభై ఒక్క యుద్ధ విమానాలను ధ్వంసం చేసింది. ఇది చిన్న విషయం కాదు. ఆ తర్వాత రష్యా ఉక్రెయిన్ పైకి నాలుగు వందల డెబ్బై రెండు డ్రోన్లను ప్రయోగించింది. ఈ దాడుల్లో రెండు దేశాలు తీవ్రంగా నష్టపోయాయి. ఈ దాడుల్లో రెండు దేశాలు తీవ్రంగా నష్టపోయాయి. ఈ క్రమంలో తాజాగా మరో సంచలన అప్డేట్ వెలుగులోకి వచ్చింది. రష్యా ఉక్రెయిన్ పైకి అణుదాడికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసం రష్యా అణు పరీక్షలు కూడా నిర్వహిస్తుందని వార్తలు వస్తున్నాయి. రష్యాలో అణుయుద్ధ వాహనాల కదలికలు కనిపించినట్లు సమాచారం. ఇప్పటికే ఉక్రెయిన్ రష్యాలో అణు సామర్థ్యం కలిగిన నలభై ఒక్క యుద్ధ విమానాలను ధ్వంసం చేసింది. దీంతో ఉక్రెయిన్పై ప్రతీకారంతో రష్యా అణు హైడ్రోజన్ బాంబు దాడికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఇదే జరిగితే ఉక్రెయిన్ నాశనం అయిపోయే ఛాన్స్ ఉంది.
ప్రపంచంలోనే అత్యధిక అణు ఆయుధాలు ఉన్న దేశంగా రష్యా మొదటి స్థానంలో ఉన్న సంగతి తెలిసిందే. ఆ దేశంలో దాదాపు ఐదు వేల ఆరు వందల అణు వార్ హెడ్లు ఉన్నాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా మొత్తం అణు ఆయుధాల నిల్వల్లో నలభై ఏడు శాతం అని Federation of American Scientist data చెబుతుంది. అయితే ఉక్రెయిన్పై ఏకంగా పన్నెండు వందల అణుబొమ్మలు ప్రయోగించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఉక్రెయిన్ సరిహద్దుల వైపు బాంబులను తరలించినట్టు సమాచారం. ఒక్క అణుబొమ్మ ప్రయోగిస్తేనే ఉక్రెయిన్ తీవ్రంగా నష్టపోతుందని నిపుణులు అంటున్నారు. ఇక అణుబొమ్మను మించి హైడ్రోజన్ బాంబు ఉంటుంది. దీని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్క హైడ్రోజన్ బాంబు ఏకంగా మూడు వేల మూడు వందల అణుబాంబులకు సమానం. రష్యా వద్ద యాభై వేల వంద మెగావాట్ల శక్తిని విడుదల చేయగల సామర్థ్యం ఉంది. రష్యా చర్యలతో ప్రపంచ దేశాలు కూడా ప్రమాదంలో పడే ఛాన్స్ ఉంది. ఉక్రెయిన్పై అణుబాంబులు ప్రయోగిస్తే ప్రపంచంపై భారీ రేడియేషన్ ప్రభావం ఉండనుంది. లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతారు. చివరికి ఇది మూడో ప్రపంచ యుద్ధానికి కూడా దారితీయవచ్చు. ఇది సో ఇప్పుడు పరిస్థితి ఏంది? ఈ రెండు దేశాల మధ్య, ఉక్రెయిన్ రష్యా మధ్య నడుస్తున్నటువంటి ఈ ఉద్రిక్త వాతావరణం ఏమాత్రం స్కిప్ అయినా కానీ ఒక్క ఉక్రెయిన్కి రష్యాకి మాత్రమే పరిమితం కాదు, మొత్తం వాతావరణంలో రేడియేషన్ అలుముకునేటువంటి అవకాశం ఉంది. థర్డ్ వరల్డ్ వార్ వైపు ఇది ప్రభావం చూస్తుంది. థర్డ్ వరల్డ్ వైపుకి వరల్డ్ వార్ వైపుకి దారితీసేటువంటి ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం. ఉక్రెయిన్ని కంప్లీట్గా క్లోజ్ చేయడానికి రష్యా సిద్ధమైంది. ఎందుకంటే నలభై ఒక్క యుద్ధ విమానాల్ని కూల్చివేయటంతో పాటు అణ్వాయుధాలు ఉన్నటువంటి ఎయిర్ బేస్ల్ని కొట్టేసింది. ఇది రష్యా తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే రష్యా అణ్వాయుధాలు కలిగినటువంటి బలమైనటువంటి దేశం. అలాంటి దేశం మీద ఉక్రెయిన్ ఇలాంటి దాడి చేసిందంటే రష్యా కాముగా ఉండదు కదా, ఖచ్చితంగా ప్రతీకారం తీసుకుంటుంది కదా. ప్రతీకారం తీర్చుకోవాలంటే అణుబాంబులు వేయాలి, లేదంటే హైడ్రోజన్ బాంబులు వేయాలి. అణుబాంబులు వేయటానికి ఇప్పుడు సన్నాహాలు చేస్తూ ఉన్నారు అని అంటున్నారు. ఉక్రెయిన్ మీద అణుబాంబులు వేయటానికి రష్యా సన్నాహాలు చేస్తుందని చెప్పి ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్ ఇంటర్నేషనల్గా అలాగే నేషనల్గా కూడా. అదే జరిగితే కనుక ఉక్రెయిన్ అయితే క్లోజ్ అవుతుంది. దాని ప్రభావం చుట్టుపక్కల ఉండేటువంటి అన్ని కంట్రీలకి, ప్రపంచవ్యాప్తంగా ఉండే అన్ని కంట్రీలకి రేడియేషన్ వ్యాపిస్తుంది. దాని ప్రభావం మరి ఏ దేశం మీద ఎంత ఉంటుందో కూడా తెలియదు, మనం అంచనా వేయలేం. సరిహద్దు దేశాల్లో దీని ప్రభావం బాగా ఉండేటువంటి అవకాశం ఉంది. బట్ యుక్రెయిన్ అయితే మాత్రం రష్యా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అన్నట్టుగా ఉంది వాతావరణం. అక్కడ రెచ్చగొట్టింది రష్యాని అనవసరంగా. అణ్వాయుధాలని అణ్వాయుధాలు ఉన్నటువంటి ఎయిర్ బేస్ల్ని ధ్వంసం చేసింది ఉక్రెయిన్. వాళ్ళ డ్రోన్స్ తోటి ఒక్కసారిగా విరుచుకుపడింది. మరి ఈ డ్రోన్స్ని ఎవరు సప్లై చేశారు? అమెరికా అయినా సప్లై చేసి ఉండాలి, లేదా చైనా అయినా సప్లై చేసి ఉండాలి ఉక్రెయిన్కి, లేదా టర్కీ అయినా చేసి ఉండాలి. సో కాబట్టి ఈ దేశాల మీద కూడా ఇప్పుడు రష్యా కన్నేసి ఉంచింది. అసలు శత్రు దేశాలు ఎవరో కూడా లెక్కేసుకుంటుంది. కారణం ఏంటంటే చాలా డేంజర్ గేమ్ ఆడుతూ ఉన్నాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఆయన అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన చేస్తున్నటువంటి చర్యలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి ప్రపంచ దేశాలకి. ట్రేడ్ వార్కి తెరదీసింది ఆయనే. చైనా అమెరికా ట్రేడ్ వార్ నడిపాడు కొన్ని రోజులు. అలాగే కొన్ని ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్కి సంబంధించిన కొన్ని డెసిషన్స్ కూడా తీసుకున్నాడు. సో టోటల్గా విదేశాంగ విధానాన్ని మార్చేశాడు ట్రంప్. దీని ప్రభావం అన్ని దేశాల మీద పడింది. ఇప్పుడు డాలర్కే ముప్పు వాటిల్లేటువంటి ప్రమాదం కూడా ఏర్పడుతుంది. ఇప్పుడు అనవసరంగా పెద్దన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ని కదిలిచ్చాడు ట్రంప్. యాక్చువల్గా ఉక్రెయిన్కి రష్యాకి మధ్య యుద్ధాన్ని ఆపేసే ప్రయత్నం చేస్తున్నాను, చర్చలకు పిలుస్తున్నాను, ఉక్రెయిన్ అధ్యక్షుడు రావట్లేదు, జెలెన్స్కీ, పుతిన్ కూడా రావట్లేదు, ఇలాంటి కామెంట్లు చేశారు ఈ మధ్యకాలంలో ట్రంప్. కానీ రష్యా మీద మొదటి నుంచి అమెరికా కన్నుంది. రష్యా బలహీనపడితే అగ్రరాజ్యంగా ప్రపంచంలో తామే పదిలము అనేటువంటి భావన కూడా అమెరికాలో ఉంది. ఆ దిశగా ట్రంప్ అడుగులు వేసి ఉండవచ్చు. ఈ మధ్యకాలంలో సౌదీలో ఆయన పర్యటించారు. సౌదీలో సౌదీలో పర్యటించిన సందర్భంగా కూడా ఈ వార్ గురించి ఆయన మాట్లాడారు. పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధాన్ని ఆపగలిగాను, కానీ యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాన్ని ఆపలేకపోతున్నాను అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. కానీ ఆయన పైకి ఒకటి చెప్తూ లోపల ఇంకోటి చేస్తున్నాడు అనేది ఇప్పుడు ఆయా దేశాలకు ఉన్నటువంటి అనుమానం. సో ఉక్రెయిన్ రష్యా యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం దిశగా రాబోతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. ఒకవేళ అదే వస్తే కనుక మానవాళి అసలు బతుకుతుందా, ఉండే అవకాశం ఉందా అనే దాని మీద కూడా మీరు అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.